అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకురాబోతోంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏదైతే ఉందో ఆ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులనైతే నిన్నటి రోజునైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద మనకు రెండు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పద్దెనిమిదో విడత నిధులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల డబ్బులను అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఇప్పటికే రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకి యొక్క డబ్బులు అనేది మనకు జమ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, తప్పకుండా మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసిందండి. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు annadata sukibhava పథకాల కోసం దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం హామీ ప్రకారం annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవడానికంటే ముందే రైతులందరూ కూడా మనకు లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకోవడం ఎలాగో నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే ముందుగా మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందింటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు. ఈ రైతు భరోసా కేంద్రం లేదా మనకు ఏదైతే మీ సేవా సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ దరఖాస్తులు చేసుకోవడానికి ఈ జిరాక్స్లన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరందరూ కూడా ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఈ పథకాలకు సంబంధించి లిస్టులో పేరైతే వస్తుందన్నమాట. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఏం చేయాలంటే మీకు ఈ లిస్టులో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మనకు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు మీ యొక్క ఫోన్లోనే గూగుల్ అనేది ఓపెన్ చేసి అందులో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిఎం కిసాన్ ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ ఉన్నటువంటి మీ యొక్క స్టేటు, గ్రామము, మండలము, పంచాయతీ, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ అక్కడ లిస్ట్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. మీ ఊరికి సంబంధించి ఎంతమందికి పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఎవరెవరి పేర్లు ఉన్నాయనేది అంతా కూడా అక్కడైతే మీకు లిస్ట్లో పేర్లు అయితే కనిపిస్తాయి. ఆ లిస్ట్లో కనిపించే పేర్లను మీరు ఓపెన్ చేసి మీరు లిస్ట్లో పేర్లు అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ పేర్లు చెక్ చేసుకుంటే ఆ లిస్ట్లో కనుక మీకు పేరుంటే వెంటనే కూడా మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే నేరుగా జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఏంటంటే చాలామంది ఇంకా పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోలేదని, అలాగే ఈకేవైసీ కూడా చేసుకోలేదని అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై వేల మంది పైచిలుకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, వీరందరికీ కూడా ఈ పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాలను రద్దు చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు నేరుగా ఏం చేస్తారంటే ఈ పథకాలకు అప్లై చేసుకున్నవారు, అలాగే గతంలో పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీ ఫోన్లో కూడా మీరు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే కనుక మీ ఫోన్లోనే మీరు ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ మీ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే నేరుగా మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని మీరు నేరుగా మీ సేవా సెంటర్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే నేరుగా విడుదల నేరుగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు వెంటనే కూడా అమౌంట్ అయితే విడుదలైతే చేసిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అప్డేట్ అయితే చేసుకోండి. ఇక వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులు అలాగే కౌలు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. కౌలు రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వేరే వాళ్ళ భూములను కౌలుకు చేస్తున్నవారు కానీ, అలాగే అటవీ అటవీ భూములు సాగు చేస్తున్నవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నవారు కానీ మీరందరూ కూడా ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ భూ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు సిసిఆర్సి కార్డు అనే దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ కార్డులకు అప్లై చేసుకుంటే మీ కార్డులకు మీకు కార్డు అయితే పంపిణీ చేస్తారు. ఈ కార్డు తీసుకుని మీరు నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులనైతే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తీసుకుని తెలుసుకుని ప్రతి ప్రభుత్వం అందించేటువంటి డబ్బులను అయితే తీసుకోండి.